Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది పెయ్యదూడతో అయితే అమ్మకానికి అయితే పెట్టారు వీరబాబు వాళ్ళు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. దీనికి పేయదూడ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి రోజు మీద అయితే ఆరు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా కావాలనుకుంటే రేటు వివరాలు దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. Veerababu nine three nine one three zero nine two three two, second number వచ్చేసి double nine four eight four five seven zero four five. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఉన్నా సరే క్లారిటీగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫండ్స్ వీరు ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. ఫండ్స్, ఈ వీడియో కనుక కొత్తలో చూస్తుంటే కింద ఉన్న ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.